వాళ్ళు నెల్లూరులో ఉన్న కార్పొరేటర్లు అందరూ రాజీనామా చేసి తద్వారా ఎన్నికలకి వెళ్ళాలంటే ప్రభుత్వం చేతిలో ఉంది, ఆరు నెలలు చాలు, మేము రెడీ అంటే ఓకే చేసేస్తుంది రాష్ట్ర ఎన్నికల కమిషన్. శుభ్రంగా వాళ్ళు ఎన్నికెళ్ళి తెలుగుదేశం కూటమిగా గెలిస్తే ఎలాంటి నైతికత? ఎదురోళ్ళ కాళ్ళు లాగేసి ఆ ప ఆ పదవి తీసుకుంటే కరెక్ట్ అవుతుందా? వాస్తవంగా ఒకప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరు, తర్వాత ఓ పక్కన వేమిరెడ్డి ఫ్యామిలీ అటు దూరం కావటం, ఇటు మేకపాటి ఫ్యామిలీ డల్ అయిపోవటం, అటు తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్గా యాడ్ అయినటువంటి ఈ జనసేన ఓట్లు, కోటంరెడ్డి లాంటి వాళ్ళు పార్టీ మారడం, అనిల్ కుమార్ యాదవ్ లాంటి వాళ్ళని తొక్కేయడానికో లేకపోతే అక్కడున్న రెడ్ల ఆవేశం కోసం అని చెప్పేసి అతన్ని తీసుకొచ్చి నరసరావుపేటకి తొయ్యడం, మొత్తం మీద చక్కటి అదేదో అంటారు కదా, చక్కటి పొదరులను కూల్చుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్.